Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 18వ తేదీ అక్టోబర్ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం టమోటా స్టాకు, అలాగే మదనపల్లి టమోటా స్టాకు, నిన్న ములకల చెరువు కేజీఎన్ మండికి వచ్చిన స్టాక్ ఎంత అనేది పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర పూత రాలకుండా గ్రోత్కి, కాయ సైజుకి, షైనింగ్కి, కొత్త పూతకి, కొత్త చిగురికి, చెట్టు ఇంప్రూవ్మెంట్కి తక్షణ, నందక, భూవరం, టపాకా ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు మాత్రమే స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా అడిగి తర్వాత కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఇక ముందుగా అనంతపురం విషయానికి వస్తే స్టాక్ చూసుకుంటే ఇక్కడ 1 లక్ష క్రేట్ల వరకు అయితే రావడం జరిగింది. 1 lakh small boxes Ananthapuram tomato stock. నిన్న అనంతపురం మార్కెట్లో చూసుకుంటే 300 నుంచి 400 వరకు అయితే టాప్ రేట్లు అయితే పడడం జరిగింది. ఒక్కొక్క మండీలో ఒక్కొక్క సూపర్ టాప్. ఇక మదనపల్లి విషయానికి వస్తే, ఇక మామూలుగా శనివారం అంటే మదనపల్లి మార్కెట్లో స్టాక్ అయితే తగ్గుతూ వస్తుంటుంది. కానీ ఈరోజు ఏమాత్రం తగ్గలేదు. ఇంకా ఒక 5% దిగుమతి అయితే పెరిగింది ఈరోజు మదనపల్లి మార్కెట్లో. ఇంకా తుంపర అయితే పడతానుంది కాబట్టి మార్నింగ్ 6 వరకు అయితే తుంపర అయితే పడింది. అయినా కూడా స్టాక్ అయితే తగ్గలేదు. నిన్న మదనపల్లి మార్కెట్లో సూపర్ టాపులు చూసుకుంటే 510, 530, 550, ఇవి ఒక్కొక్క మండీలో ఒక్కొక్క సూపర్ టాప్. ఇంకా మొలకల చెరువు విషయానికి వస్తే నిన్న మొలకల చెరువు కేజీఎన్ మార్కెట్లో 36,750 బాక్సులు అయితే రావడం జరిగింది. ఓన్లీ కేజీఎన్ మార్కెట్, కేజీఎన్ మండీలో మాత్రమే 36,750 బాక్సులు అయితే రావడం జరిగింది. ఇక ధరలు చూసుకుంటే నిన్న మొలకల చెరువు కేజీఎన్ మండీలో సూపర్ టాప్ 600 అయితే ఒక ఐటెం టాప్ రేట్ పడింది. 400 నుంచి 500 వరకు వచ్చి ఒక 10-15 ఐటాలు అయితే మంచి క్వాలిటీలు అయితే పడడం జరిగింది. క్వాలిటీలు మంచి క్వాలిటీలు ఉంటే 400 పైనే నడిచాయి నిన్న మొలకల చెరువులో. ఇక అనంతపురం, మదనపల్లి ఈరోజు ధరలు ఎలా ఉంటాయో నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.